రాజమహేంద్రవరం వేదికగా బ్యాడ్మింటన్ను మరింత అభివృద్ధి చేయడానికి అన్ని విధాలుగా కృషి చేస్తున్నామని సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ వెల్లడించారు. నగరాన్ని స్పోర్ట్స్ హబ్గా తీర్చిదిద్దాలనే సంకల్పంతో ముందడుగు వేస్తున్నామని వివరించారు. సెప్టెంబర్ ఇరవై ఒకటి నుంచి ఇరవై ఎనిమిదవ తేదీ వరకు Badminton Association of India, Badminton Association of Andhra Pradesh, Yonex Sunrise All India Ranking Tournament, M C R Badminton Club, Boppana Sports క్లబ్లో జరుగుతాయని తెలిపారు. స్థానిక ఆర్ఎంసీ క్లబ్లో శుక్రవారం జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, దేశంలోని అన్ని రాష్ట్రాల నుంచి సుమారు పదిహేను వందల మంది అగ్రగామి ర్యాంకింగ్ కలిగిన క్రీడాకారులు ఈ టోర్నీకి హాజరవుతారన్నారు. జిల్లా బ్యాడ్మింటన్ అసోసియేషన్ సెక్రటరీ కొత్తపల్లి బాలసుబ్రహ్మణ్యం మాట్లాడుతూ, All India Senior Ranking Tournament men and women నిర్వహణకు సుమారు యాభై లక్షల వరకు ఖర్చవుతుందని, గోదావరి పుష్కరాలకు ముందు మంచి టోర్నమెంటు నిర్వహించాలని కృషి చేస్తున్నామన్నారు. రాష్ట్ర ఉపాధ్యక్షుడు రాంబాబు, టీడీపీ నాయకులు ఇన్నమూరి దీపు, కాశీ నవీన్, ఆకుల రాంబాబు, ముద్దూరి శివ, శంకర్ తదితరులు పాల్గొన్నారు.
రాజమహేంద్రవరం అన్నది ఒక రోల్ మోడల్ కింద ఉండాలి. ఒక బ్యాడ్మింటన్ టా రాష్ట్ర క్రీడా శాఖ మాత్యులు రాంప్రసాద్ రెడ్డి గారు శాప్ చైర్మన్ లో చెప్పున్నాను, రాజమహేంద్రవరాన్ని ఒక స్పోర్ట్స్ హబ్ కింద తీర్చిదిద్దాల్సిన అవసరం ఉంది, ఆ అవకాశం కూడా ఉందని అనేక సందర్భాల్లో మేము పెడతా ఉన్నాం. దీన్ని ఆనాడున్న మంత్రివర్యులు టూ థౌజండ్ ఫోర్టీన్ నైన్టీన్ ఏదైతే ఆ ఆ కాలంలో ఉన్న ప్రభుత్వం ఏదైతే ఎన్డీఏ ప్రభుత్వం, ఆ ప్రభుత్వంలో Badminton Association of India, Andhra Pradesh Badminton Association, Yonex Sunrise All India Senior Ranking Badminton Tournament twenty twenty ఫైవ్ని సెప్టెంబర్ ఇరవై ఒకటి నుంచి ఇరవై ఎనిమిది వరకు మన రాజమహేంద్రవరంలో బ్యాడ్మింటన్ కోర్ట్స్ మరియు బొప్పన స్పోర్ట్స్ క్లబ్లో నిర్వహిస్తున్నామని మీ అందరికీ తెలియచేస్తున్నాను. చాలా గర్వపడతా ఉన్నాను ఈ కార్యక్రమం గురించి మీకు తెలియజేస్తూ. భారతదేశంలోనే ఇది అతిపెద్ద సీనియర్ ర్యాంకింగ్ టోర్నమెంట్, భారతదేశంలోనే అతిపెద్ద సీనియర్ ర్యాంకింగ్ టోర్నమెంట్ ఇది నిర్వహించడం ఒకటి, రాజమహేంద్రవరంలో మొట్టమొదటిసారిగా నిర్వహించడం అన్నది మా అందరికీ కూడా చాలా గర్వకారణం కింద భావిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఇంత పెద్ద అతిపెద్ద ర్యాంకింగ్ టోర్నమెంట్ రాజమహేంద్రవరంలో మునుపెప్పుడు కూడా ఆర్గనైజ్ చేయలేదు. సుమారు పదిహేను వందల మంది వస్తారు దేశవ్యాప్తంగా. పదిహేను వందల మంది ఆటగాళ్ళు అందరూ కూడా పాల్గొనడం జరుగుతుంది. భారతదేశంలో అగ్రగామి ఏదైతే ఉన్నారో ప్లేయర్స్ అందరూ కూడా ఈ టోర్నమెంట్లో పాల్గొంటున్నారని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాం.
గత ఏడాది రాజమహేంద్రవరంలో నేను మీకు ఇందాక చెప్పినట్లుగా ప్రెస్ మీట్ ఏంటంటే అప్పుడు మనం నిర్వహించుకుని చాలా వైభవంగా ఘనంగా కార్యక్రమాన్ని నిర్వహించి పూర్తి చేసుకున్న టోర్నమెంట్ని seventy eighth South Zone Inter State Badminton Championship twenty twenty four కూడా మనం రాజమహేంద్రవరంలో నిర్వహించుకోవడం జరిగింది.
సుమారు భారతదేశంలో ఉన్న అన్ని రాష్ట్రాల నుంచి సుమారు పదిహేను వందల మంది క్రీడాకారులు, అత్యుత్తమైన క్రీడాకారులు, అంటే భారతదేశంలో షటిల్ బ్యాడ్మింటన్లో టాప్ సిక్స్టీన్ ప్లేయర్స్, అంటే పివి సింధు, కిదాంబి శ్రీకాంత్ వీళ్ళ ఇంటర్నేషనల్ ఆ దిగువనున్న అందరు క్రీడాకారులు ఈ టోర్నమెంట్లో పాల్గొనడం జరుగుతుంది. ఇది ఒక రకమైన ఇంత ఇన్స్పిరేషన్ ఉన్న ప్లేయర్స్ అందరూ ఇక్కడ పాల్గొంటే ఈస్ట్ గోదావరిలో ఇప్పుడు అప్కమింగ్ ప్లేయర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కళ్ళ ముందు ఈ టోర్నమెంట్ చూడడానికి, ఇంత పెద్ద టోర్నమెంట్ వీక్షించడానికి, దాని నుండి నేర్చుకోవడానికి క్రీడాకారులకి వాళ్ళ పేరెంట్స్కి కూడా చాలా అద్భుతం.